హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. మంతెన గారి ఆశ్రమం నుండి మేము రోజువారీ ఫుడ్ ఎలా ఉంటుందో చూడండి. ఫస్ట్ ఆల్మండ్స్ చూపించారండి. మనం టోకెన్ పట్టుకెళ్ళాలి. మనకి డాక్టర్ గారు ఏది రాస్తే అది అందులో ఉంటుంది. దాన్ని చూసి మనకి పెడతారనమాట. రొట్టెలకి రొట్టి, రైస్ వాళ్ళకి రైస్ పెడతారు. కూరండి, అరటికాయ ఫ్రై, ఉప్పు నూనె లేని ఫ్రై అనమాట. ఆకుకూర పప్పు, దొండకాయ గుజ్జు కూరండి, క్యారెట్, చిలకడదుంప, బీన్స్ వేసి ఫ్రై చేశారు. కార్న్ కూడా వేశారు కొంచెం. ఇది బీరకాయ పచ్చడి అండి, చాలా బాగుంది. అన్నీ బాగున్నాయి. అసలు ఉప్పు లేని లోటు తెలియట్లా. పెరుగండి, నిమ్మకాయ ముక్కలు ఇస్తారు. ఇదండి మన ఫుడ్. కావాలంటే ఇంకా తినొచ్చు. రొట్టెలు మాత్రం రెండు పెడతారు. కూరలు రోజు రోజు మారుస్తూ ఉంటారనమాట. అందరూ చాలా బాగున్నాయని తింటున్నారు. అసలు ఉప్పు లేని లోటు తెలియట్లేదంట ఎవరికి కూడా. తెలిస్తే తినలేం కదా. బాగుండే నిమ్మరసం మామిడికాయ పొడి వేస్తానండి, మంచి
ఏమండి, ఫుడ్ మీరు తినగలుగుతున్నారా?
బాగుందండి, చాలా బాగుంది.
టేస్ట్.
బాగుందా? ఉప్పు లేని లోటు తెలియట్లేదా
తెలియట్లేదు, ఉప్పు లేని లోటు తెలియట్లేదు అన్నమాట.
తెలియట్లా, అస్సలు తెలియట్లా.
అస్సలు?
ఇంటికి వెళ్ళాక కూడా ఇదే ప్రాసెస్.
నాకు అలాగే అనిపిస్తుంది. మరి మనకు కుదురుతుందో లేదో ట్రై చేద్దాం ఇంటికి వెళ్ళి.
ట్రై చేయాలండి, రెసిపీస్ చేసుకొని.
తప్పదు. అస్సలు తెలియట్లే నాకు కూడా ఉప్పు లేని లోటు.
అవును,
చాలా బాగుందండి.
బాగుందండి.
కొందరికేమో లిక్విడ్ డైట్ అండి, కొందరికేమో జ్యూస్ డైట్. ఎవరికి కావాల్సిన వాళ్ళకి ఇస్తారన్నమాట.
హాయ్ అండి. మీరందరూ ఆరోగ్యం కోసం వచ్చారా? మీరెందుకు వచ్చారా అమ్మాయిలు? ఆడుకోవటానికి వచ్చారా? చక్కగా సెలవుల్లో ఎంజాయ్ చేయండి.